డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేటలో మట్టి మాఫియా చెలరేగిపోతోంది. దీనిపై అమలాపురం జిల్లా ఎస్పీ సుధీర్ కుమార్ రెడ్డికి తెలుగుదేశం పార్టీ నాయకులు ఫిర్యాదు చేశారు. కొత్తపేట నియోజకవర్గం రావులపాలెం కొమరాజులంకలో మట్టి మాఫియా ఇళ్లపై దాడులకు దిగుతున్నారని కొత్తపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకులు విమర్శించారు. అధికార పార్టీ అండదండలతో మట్టి మాఫియా చెలరేగిపోతోందన్నారు. వారిని ప్రశ్నించినా లేదా అడ్డు తగిలినా ఇంటి మీదకు వచ్చి దాడులకు దిగుతున్నారని తెలిపారు. మాజీ సర్పంచ్ గుర్రాల నాగభూషణం ఇంటిపై జరిగిన దాడిని తెలుగుదేశం పార్టీ నాయకులు తీవ్రంగా ఖండించారు. వాస్తవ విషయాన్ని పరిగణలోకి తీసుకుని చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా అమలాపురం జిల్లా ఎస్పీ సుధీర్ కుమార్ రెడ్డికి తెలుగుదేశం పార్టీ నాయకులు ఫిర్యాదు చేశారు. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు చేపట్టవలసిందిగా జిల్లా ఎస్పీని అభ్యర్థించారు.
తొమ్మిదిన్నర తొమ్మిది తొమ్మిదిన్నర మధ్యన కొమరాజులంక గ్రామంలో అంతక్రితం ఉన్నటువంటి ఆయన సర్పంచ్ వైస్ ప్రెసిడెంట్గా చేశారు, పార్టీ అధ్యక్షులుగా చేశారు. ఇవాళ తెలుగుదేశం పార్టీలో క్రియాశీలక పాత్ర వహిస్తున్నటువంటి గుర్రాల నాగభూషణం గారు ఇంటికి వారి కుటుంబం మీద దాడి తీవ్రంగా తెలుగుదేశం పార్టీ తరఫున ఖండిస్తున్నాం.
ఈరోజు గత రాత్రి గురాల నాగభూషణం గారి మీద, వాళ్ళ కుమారుల మీద జరిగిన దాడిని ఖండిస్తూ తెలుగుదేశం పార్టీ తరఫున సంఘీభావం తెలుపుతూ ఉన్నాం. ఇక్కడ చూసినట్లయితే మన రాష్ట్రంలో రాజారెడ్డి రాజ్యం అమలవుతూ ఉంది. ఎప్పుడూ కూడా ఎస్సీ దళిత సోదరులు అలాగే ఓసీలు మా ఊర్లో అంటే కాపులతోటి ఎప్పుడు కూడా గత నేను ఎరుగున్నాక ఒక నలభై సంవత్సరాలు బట్టి ఎప్పుడు కూడా ఒకరి ఇంటిపైకి వెళ్ళి దాడి చేయడం అనేది ఎప్పుడు చరిత్రలో లేని విషయం ఇది. కానీ ఈరోజు కొంతమంది నాయకులు వాళ్ళ స్వలాభాల కోసం, వాళ్ళ లబ్ధి కోసం ఈ దళిత సోదరులను అడ్డు పెట్టుకుని ఒక గోండాలుగా తయారు చేసి ఇంటి మీదకి వెళ్ళి దాడి చేయటం అన్నది చాలా దురదృష్టకరం.
తెలుగుదేశం పార్టీ నాయకులు గుర్రాల నాగభూషణం గారు వారి కుటుంబంపై కొంతమంది ఈ గ్రామానికి చెందిన దళిత యువకులు మరి గత రాత్రికాల సమయంలో దాడి చేసి వారి కుమారుల్ని గాయపరచడం చాలా బాధాకరం. ఈ విషయాన్ని కొత్తపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అయితే ప్రశాంతమైనటువంటి ఈ గ్రామాల్లో, అన్నదమ్ముళ్ళలా కలిసిమెలిసి ఉండేటువంటి గ్రామాల్లో కులాల మధ్య వైషమ్యాలను రెచ్చగొట్టి ఈ ఇసుక తవ్వకాల విషయంలో, మట్టి తోలకాల విషయంలో, భూ కబ్జాల విషయంలో అధికార పార్టీ వాళ్ళు దళితులనే దళారులుగా ఉపయోగించుకుని దౌర్జన్యకాండలు చేయడం, ఈ ప్రశాంతమైనటువంటి వాతావరణం అనేటువంటి గ్రామాల్లో కులాల మధ్య కుంపట్లు పెట్టి వారు పబ్బం గడుపుకునే పరిస్థితులు ఇవాళ గ్రామ గ్రామాన కనపడుతున్నాయి.